Hello friends, welcome to my channel. అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. అందరూ బాగుండాలని కోరుకుంటూ ఈరోజు వీడియోలోకి పోదాం. ఈరోజు వీడియో చాలా బాగుంది, స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. పాత జీన్స్ ప్యాంట్తో డోర్ మ్యాట్ చేస్తున్నాను. జీన్స్ ప్యాంట్లు పాడేస్తున్నారు కదా, ఈ వీడియో చూస్తే అస్సలు పాడేయరు.
ఎందుకు?
స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూడండి. ఇలా పాత జీన్స్ ప్యాంట్ తీసుకోవాలి. ఒక ప్యాంట్ తీసుకొని ఇలా కింద అంచు కట్ చేసేయాలి. ఇలా జాయింట్ వచ్చింది కదా, ఈడ కూడా కట్ చేసి వేయాలి. రెండు సైడ్లా కట్ చేయాలి. కట్ చేసినాక ఇట్లా పీసులు వస్తాయి కదా, ఆ పీసులని పక్కకు తీసుకోవాలి. మొత్తం కట్ చేసుకోవాలి. ఇలా లెంత్ తీసుకొని ఎంత కావాలో మనకి ఒక డబ్బా షేప్లో కట్ చేసుకోవాలి. చేసుకున్నాక టేప్ తీసుకొని పంతొమ్మిది ఇంచులు తీసుకున్నాను పొడవు వచ్చేసి, అడ్డం వచ్చేసి ఫోర్ ఇంచులు తీసుకున్నాను. ఇలా అన్నీ తీసుకొని పీసులు చేసుకొని పెట్టుకోవాలి. నేను అన్ని పీసులు చేసుకొని పెట్టుకున్నాను. అవన్నీ ఇలా కుట్టుకోవాలి. లైన్గా కుట్టుకొని తిరగమల్లా వేసుకున్నాను. మంచి మళ్ళా తిరగమల్లా కుట్టుకొని మంచి మళ్ళా చేసుకున్నాను. ఇలా అన్నిటినీ జాయింట్ చేసుకోవాలి. లైన్గా జాయింట్ చేసుకోవాలి. ఇలా అన్నీ లైన్గా జాయింట్ చేసుకున్నాక నా ఛానల్లో బుట్టలు ఎలా వేయాలి, ఎన్ని మీటర్లు తీసుకోవాలి అని పర్ఫెక్ట్గా చెప్పాను. ఎవరైనా చూడకపోతే తప్పకుండా చూడండి. బుట్టలు రాని వాళ్ళకి బుట్ట అల్లడం గ్యారంటీగా వస్తుంది. ఇది పాత జీన్స్ ప్యాంటు పాడేయకుండా నేను door mat చేస్తున్నాను. ఇలా అన్నిటి లైన్గా కుట్టుకోవాలి. ఇప్పుడు లైన్గా కుట్టడం అయిపోయింది. మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకోవాలి. చూడండి, ఇలా కుట్టుకొని పక్కకు పెట్టుకునేవి ఇలా లైన్గా కుట్టుకున్నాను. ఒక్కొక్క పీస్ కుట్టుకోవాలి. ఇప్పుడు అన్నీ కుట్టుకున్నాం కదా, దీనికి బాగా సదరంగా చేసుకొని ఇస్త్రీ చేసుకుంటున్నాను. అప్పుడు సదరంగా అవుతుంది, అన్ని పీసులు సరిగ్గా ఉంటాయి.
అప్పుడు నీట్గా కనిపిస్తుంది, అందుకే చేస్తున్నాను ఇస్త్రీ అనేది. ఇలా చేసుకున్నాక అన్నీ ఇలా లైన్గా పెట్టుకొని ఇప్పుడు ఒక పీస్ తీసుకున్నాను. ఆ పీస్ అనేది ఇలా వేసుకోవాలి. చూడండి ఎలా వేస్తానో వీడియోలో చూసినట్టు వేసుకోండి మీరు కూడా. ఇప్పుడు door mat అనేది రెడీ అవుతుంది. ఒక్కొక్క పీస్ ఇలా పెట్టుకుంటా రావాలి. ఒక్కొక్క పీసు ఇలా పెట్టుకుంటా రావాలి. ఫస్ట్ ఒక పీస్ పెట్టాను కదా, మళ్ళీ ఇంకొక పీస్ పెట్టుకోవాలి. ఒక్కొక్కటి సైడ్ అవతల వేసుకొని ఇలా మళ్ళీ ఇంకొక పీస్ పెట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్నాను కదా, అలానే వేసుకోవాలి అన్ని పీసులన్నీ లైనుగా చివరి వరకు అలానే వేసుకుంటా రావాలి. మళ్ళీ ఇంకొకటి పీస్ పెడుతున్నాను. ఇలానే అన్నిటినీ కుట్టుకున్నాం కదా, అవి పెట్టుకుంటా రావాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి చూసుకుంటా. మంచానికి అల్లుతాం కదా, సేమ్ అలానే అల్లుకుంటా రావాలి. దీనికి పెట్టుకుంటున్నాం అంతే. అలానే చూసుకొని లైన్గా పెట్టుకుంటా రావాలి. ఇంతకుముందు door mat చేసినది బాగా చూసినారు అందరూ, thank you so much. బాగా యూస్ఫుల్ అవుతుంది door mat అనేది నాకు, అందుకే ఇంకొక door mat రెడీ చేశాను. మీరు కూడా ఎవరైనా ట్రై చేయొచ్చు, బాగా కనిపిస్తుంది. పాత జీన్స్ ప్యాంట్తో కూడా door mat చేయొచ్చు. ఇలానే అన్నీ లైన్గా పెట్టుకోవాలి. అయిపోవడానికి వస్తుంది. అన్నీ పెట్టుకున్నాను, ఇప్పుడు కొన్ని ఉన్నాయి, అన్నీ పెట్టుకున్నాను. ఇప్పుడు పెట్టుకొని రౌండ్గా కుట్టు వేసుకోవాలి. మళ్ళీ దాని గోటు వస్తుంది, బాగా కనిపిస్తుంది door mat అనేది. లాస్ట్ వరకు చూడండి ఎంత బాగా కనిపిస్తుందో డోర్ మ్యాట్. ఇలానే అన్నీ లైన్గా పెట్టుకోవడం అయిపోయింది. చివరి వరకు ఇట్లానే చేసుకుంటా పెట్టుకోవాలి. ఒక్కొక్కటి ఒక్కొక్కటి పెట్టుకోవాలి.
అన్నీ ఇలా పెట్టుకున్నాం, అయిపోయింది. ఇప్పుడు కుట్టు ఎలా వేసుకోవాలో చూపిస్తాను. ఇప్పుడు అన్నీ పెట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు కుట్టు వేసుకోవాలి. చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. ఇప్పుడు లాస్ట్న ఇలా పెట్టుకొని అన్నిటినీ కుట్టు వేసుకోవాలి. ఇది బయటికి రాకుండా రౌండ్గా కుట్టు వేసుకోవాలి. నాలుగు వైపులా చూసుకొని జాగ్రత్తగా వేసుకోవాలి. ఇలా రౌండ్గా చిన్నగా వేసుకోండి. ఎంతగానో ఈజీగా door mat రెడీ అవుతుంది. ఇవి పక్కన ఉన్నవి కట్ చేసేయాలి, అప్పుడు నీట్గా కనిపిస్తుంది. ఇప్పుడు కట్ చేసేసాను నేను. ఇప్పుడు రెండు ఇంచుల పీస్ తీసుకొని ఇలా కుట్టుకోవాలి. నేను గోటేస్తున్నాను డోర్ మ్యాట్కి రౌండ్గా. ఇలా నాలుగు వైపులు ఇలా ఒకసారి మడుచుకొని చూసుకొని రౌండ్గా గోటు వేసుకోవాలి. ఇలా చూసుకొని రౌండ్గా ఒక గోటు వేసుకుంటే చాలా బాగుంటుంది. చూడండి, ఒకసారి కుట్టుకోవాలి రౌండ్గా. ఇలా మొత్తం కుట్టుకున్నాం కదా. మళ్ళీ ఈ సైడ్ కుట్టుకుంటున్నాను. నాలుగు సైడ్లా సేమ్ కుట్టుకోవాలి. నాలుగు సైడ్లా కుట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు ఇలా మడిచి కుట్టుకోవాలి. ఎంత బాగా కనిపిస్తుంది కదా, చిన్న కుట్టుకోండి, గోటు అనేది బాగా కనిపిస్తుంది. ఇలా చూసుకొని లైన్గా ఒక లైన్ వేసుకోవాలి. అయిపోయింది ఫ్రెండ్స్, door mat రెడీ అయిపోయింది. ఎంతగానో బాగా కనిపిస్తుంది కదా. నా ఛానల్ని చూస్తున్నారు సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ఛానల్ని చివరి వరకు చూస్తున్నందుకు thank you so much. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.